తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం చిలకావారిపాకలు సమీపంలో రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో 7 కార్మికులు మృతి చెందారు. ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం నుంచి జీడిపిక్కల లోడుతో తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమళ్లకు మినీలారీ వెళ్తోంది. ఆరిపాటి దిబ్బలు చిన్నాయిగూడెం రహదారిలోని చిలకావారిపాకలు సమీపంలో అదుపు తప్పి పంట బోదలోకి లారీ దూసుకెళ్లి తిరగబడింది. వాహనంపై 9 మంది కార్మికులు ప్రయాణిస్తున్నారు. లారీ తిరగబడడంతో జీడిపిక్కల బస్తాలు కార్మికులపై పడి 7 చనిపోయారు. కొవ్వూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడ్డ వారిలో ఒకరిని ఘంటామధుగా గుర్తించారు. డ్రైవర్ పరారీలో ఉన్నట్లు అధికారులు తెలిపారు. లారీ ప్రమాదానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, ప్రమాదం ఎప్పుడు జరిగింది? మృతుల వివరాలేంటి?
అశ్విని, అర్ధరాత్రి చాలా ఘోరమైన దుర్ఘటన జరిగింది. ఈ లారీ జీడిపిక్కల లారీ లోడుతో బయలుదేరింది. ఇది ప్రధాన రహదారితో రావాల్సి ఉంది. అయితే చెక్ పోస్ట్ సెస్ కట్టాల్సి వస్తుందన్న ఉద్దేశంతోనే ఈ లారీ పక్కదారికి దారి మళ్లించి చిన్న రహదారిలో చీకట్లో ప్రయాణం చేసినట్టు కూడా సమాచారం ఉంది. చిన్నాయిగూడెం శివారు చిలకల వారి పాకల వద్ద ఒక్కసారిగా అదుపు తప్పి పడిపోవడంతో లారీ పైన ఉన్నవారు పైనుంచి జీడిపిక్కల బస్తాలు మీద పడిపోయి చిక్కుకున్నారు. అయితే వీరిలో కొంతమంది సురక్షితంగా, ఇంకా మరి కొంతమంది కూడా పైన ప్రయాణం చేస్తున్నట్టు సమాచారం ఉంది. వారిలో వారు కొంతమంది సురక్షితంగా బయటపడ్డారు. సురక్షితంగా బయటపడ్డ ఒక వ్యక్తి సమీప గ్రామంలోకి వెళ్లి స్థానికులను పిలుచుకొచ్చి జీడిపిక్కల బస్తాలు తీయడంతో ఒక వ్యక్తి ప్రాణాలతో బతికాడు. అలాగే లారీ క్యాబిన్ లో కూర్చున్న ఇద్దరు వ్యక్తులు కూడా ప్రాణాలతో బయటపడ్డారు. కొవ్వూరు డిఎస్పీ దేవకుమార్ ఘటనా స్థలానికి వచ్చి పోలీసుల సాయంతో మొత్తం జీడిపిక్కల బస్తాలు తొలగించడంతో 7 మృతి చెందారు. ఈ ఘటనతో నిడదవోలు మండలంలోని స్వగ్రామంలో తీవ్రమైన విషాదం నెలకొంది. లారీ డ్రైవర్ పరారీలో ఉన్నాడు. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. అలాగే ఈ ఎవరైతే జీడిపిక్కలు బస్తాలు వ్యాపారం చేస్తున్నారో ఆయన్ను కూడా పోలీసులు అదుపులో తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం అర్ధరాత్రి జరిగిన ఈ ఘటన వారి కుటుంబాల్లో దట్టు కార్మికులు వీరంతా పైనే ప్రయాణం చేస్తూ రావడంతో ఇలా ప్రాణాలు కోల్పోవడం వారి కుటుంబాల్లో తీవ్రమైన ఆవేదన మిగిల్చింది. గాయపడ్డ వ్యక్తిని కూడా ఒక వ్యక్తిని కొవ్వూరు ఆసుపత్రికి తరలించారు. అలాగే మృతదేహాలను కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అశ్వని,
మృతుల వివరాలు ఏమైనా వారి సభ్యులకు తెలియజేశారా?
సమాచారం అందించారు. వారి మృతదేహాలను అర్ధరాత్రి కావడంతో పోస్ట్ మార్టం చేయకుండా ఆసుపత్రిలోకే ఉంచారు. ఈ ఉదయం పోస్ట్ మార్టం చేసి వారికి కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వారి బంధువులకు, కుటుంబ సభ్యులకు అప్పగించామని డిఎస్పీ దేవకుమార్ తెలిపారు. అశ్వని,
సాయికృష్ణ, అది ప్రమాదానికి కారణం డ్రైవర్ నిర్లక్ష్యమే కారణంగా కనిపిస్తుందా?
బాగా ఈ రహదారి కాల గుంతలు గుంతలుగా ఉండటం, చీకట్లో ఉండటం, ఒక్కసారిగా కుదుపుకు లోనవటంతో అదుపు తప్పి డ్రైవరు నిర్లక్ష్యంతో పాటు అదుపు తప్పటం, ఆ రహదారి కొంత ఇబ్బందికరంగా ఉండటం, ఒక్కసారి అధిక లోడుతో వెళ్తోంది, మొత్తం అదుపు తప్పి పడిపోవటంతో భారీ బరువుగా ఉన్న జీడిపక్కల బస్తాలు మీద పడి వారు బయటికి రాలేని పరిస్థితిలో బలైపోయిన సంఘటనగా ఇది పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అశ్వని.
ధన్యవాదాలు సాయికృష్ణ.